ఒకసారి మనం ఈ దీపావళి అనేటువంటి దాని గురించి మనం ఆలోచిస్తే, దీపావళి పండుగను చేసుకోవడానికి లేక దాన్ని ఆచరించడానికి అన్యజనుల యొక్క విశ్వాసాలను పరీక్షించినప్పుడు రామాయణంలో నుంచి మనం ఆ కోణంలో వారు ఆలోచిస్తూ వస్తారు కొంత భాగం. వీరు రాముడు పద్నాలుగు సంవత్సరాల పాటు వనవాసానికి వెళ్ళి దాన్ని పూర్తి చేసుకుని ఆ సమయంలో రావణాసురుని వధ చేసి, అంటే రావణాసురుని సంహరించి తన భార్య అయిన సీతను తీసుకుని పద్నాలుగు సంవత్సరాల పాటు వనవాసాన్ని పూర్తి చేసుకుని తన రాజ్యమైన అయోధ్య వచ్చినందుకు ప్రజలు సంతోషంతో దీపాలను వెలిగించి ఆ దీపాల వరసతో అతనికి ఆహ్వానం పలికి సంబరాలు చేసుకున్నారు. ఈ విధంగా వచ్చినందుకు దీపావళి అనుసరిస్తున్నాం లేక ఆచరిస్తున్నాం అంటారు. ఇది ఎక్కువగా నార్త్ సైడ్ ఎక్కువగా ఈ విశ్వాసంతో దీపావళిని ఆచరిస్తూ వస్తారు. ఇక మనం భగవద్గీత అనేటువంటి కోణంలో దీపావళిని విశ్వసించి ఆచరించేటువంటి హిందూ సాంప్రదాయ వాదులను కనుక మనం ఆలోచిస్తే వాళ్ళ యొక్క విశ్వాసం, వాళ్ళ యొక్క అనుభవాలు ఏమిటంటే, నరకాసురుడు అనేటువంటి ఓ రాక్షసుడు దేవతలను వారి యొక్క మనుషులను వేధిస్తూ పదహారు వందల మంది స్త్రీలను అతను బంధించినప్పుడు అతని మీద యుద్ధానికి వెళ్ళి కృష్ణుడు తన భార్య అయినటువంటి సత్యభామ యొక్క సహాయం తీసుకుని ఆ నరకాసురుణ్ణి వధించినందున లేక అతన్ని సంహరించినందున ఆ ప్రజలు గొప్ప ఉత్సవాన్ని చేసుకుంటూ వచ్చారు. అందుకోసమే దీపావళి చేసుకుంటున్నాం అని లేక భగవద్గీత కోణంలో ఆలోచించే విశ్వసించే హిందువులు ఈ పండుగను జరుపుకోవడానికి కారణంగా కనిపిస్తుంది. అంత మాత్రమే కాదు, మూడవ విశ్వాసాన్ని కనుక మనం చూసినట్లయితే చాలామంది అమావాస్య రోజున ఈ యొక్క దీపావళిని చేసుకుంటూ ఉంటారు. సముద్రాన్ని అమావాస్య రోజున మదించినప్పుడు లక్ష్మీదేవి పుట్టింది కాబట్టి ఈ దీపావళి చేసుకోవడం ద్వారా డబ్బు మన ఇంటికి వస్తుంది, లక్ష్మీదేవి అనే ఆ ధనం మన ఇంట్లో ఎప్పుడూ నివాసం ఉంటుంది అని మూడవ తరగతి వారు దీన్ని విశ్వసిస్తూ ఉంటారు. ఇక సిక్కుల యొక్క విశ్వాసం దీపావళి చేసుకుంటూ ఉంటారు. వాళ్ళని అడిగితే వాళ్ళు ఏమంటారంటే, యాభై రెండు మంది రాజులను గ్వాలియర్ నుంచి హర్గోవింద్ అనేటువంటి రాజు విడిపించి తీసుకొచ్చాడు, అందుకే సంతోషంగా సంబరం చేసుకుంటూ ఈ క్రాకర్స్ కాలుస్తూ మేము దీపావళి చేసుకుంటున్నాం అంటారు. జైనుల యొక్క విశ్వాసాన్ని మనం ఆలోచన చేసినట్టయితే వీరి యొక్క మత గురువుగా ఉన్నటువంటి మహావీర్ మోక్షానికి వెళ్ళిన రోజు కనుక దీన్ని మేము చేసుకుంటున్నాం అంటారు. మరి కొంతమంది మనం అడిగితే ఇది ఒక ఎంటర్టైన్మెంట్గా పిల్లలు బాధపడుతున్నారని వాళ్ళ సంతోషం కోసం మేము చేసుకుంటున్నాం అంటారు. మరి కొంతమంది ఈ దీపావళి క్రాకర్స్ కాల్చినప్పుడు వారు ఆ క్రిములు, కీటకాలు ఇలాంటివన్నీ కూడా మన చుట్టూ ఉన్నప్పుడు దోమలు ఇలాంటివన్నీ కూడా మన యొక్క పరిసర ప్రాంతాలను కనిపించకుండా వెళ్ళిపోతాయి. కాబట్టి పరిశుభ్రత కోసం, ఆరోగ్యం కోసం ఇవి చేస్తున్నాం అని చెప్తారు. మరి కొంతమంది నలుగురు చేస్తున్నారు కదా, మేము చేస్తూ ఉంటాం. ఇలా దీపావళి చేయడానికి అన్యులలో కొన్ని విశ్వాసాలు, మనుషులలో కొన్ని విశ్వాసాలు కనిపిస్తాయి. ఓవరాల్గా ఈ విశ్వాసాలను గురించి, ఇది ఆచరించడం గురించినటువంటి ఉద్దేశం కనుక మనం గమనిస్తే, మంచి అనేది చెడును గెలిచిందని, జ్ఞానం అనేటువంటిది అజ్ఞానాన్ని గెలిచిందని, దైవత్వం అనేటువంటిది రాక్షసత్వాన్ని గెలిచిందని, ఇదిగో చీకటి అనేటువంటి దానిని వెలుగు గెలిచింది అన్నట్లుగా ఐశ్వర్యం వస్తుంది, నలుగురు చేస్తూ వస్తున్నారు, మా ఇంటికి మేలు కలుగుతుంది, మా ఇంటికి ఆరోగ్యం కలుగుతుంది అన్న కాన్సెప్ట్లోనే దీపావళి ఆచరిస్తున్నట్లుగా ప్రజలందరి యొక్క అభిప్రాయాలను బట్టి మనం గమనించగలుగుతాం. కానీ బైబిల్ ఏం చెప్తుంది అని అంటే, నరకాసురుడు, నరకమనగా పాతాళం, పాపులు ఉండు స్థలం, పాపులకు శిక్ష విధించబడిన స్థలం, సాతాను అనేటువంటి అపవాది అనేటువంటి దైవ వ్యతిరేక అనేటువంటి వ్యక్తి ఉండడానికి నిర్మించబడినటువంటి స్థలమే నరకం. ఆ నరకంలో వాడు ఉండడానికి, వాడి దూతలు ఉండడానికి నియమించబడింది. దీనిని మరణం అనేటువంటి అనుభవం మానవాళిలో ప్రవేశించటం ద్వారా ఎప్పుడైతే దేవునికి దూరమయ్యారో, దేవుని మాటకు అవిధేయులయ్యారో, వారు నరకానికి వెళుతూ వస్తున్నారు. ఈ నరకము అనేటువంటి దానిని ప్రవేశించినట్లుగా పాపం వలన వచ్చే జీతమైన మరణమును ప్రభుని యేసు క్రీస్తు తొలగించాడు. ఆయన అందరి విశ్వాసం అపవాది లేక అపవాది అనుచరులు, రాక్షసులు అని పిలుస్తున్నటువంటి అపవాది సైన్యాన్ని ఓడించింది ప్రభుని యేసు క్రీస్తు. మనం ప్రభుని యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచాలి. ప్రభుని యేసు క్రీస్తు గురించి తెలియజేస్తున్న బైబిల్ నందు విశ్వాసం ఉంచాలి. ఇక పిల్లల సంతోషం, వారికి సంతోషం, మన పిల్లల ఆనందం క్రీస్తులో ఉంది. మన పిల్లల యొక్క ఆనందం పరిశుద్ధతలో ఉంది. అదేవిధంగా ఐశ్వర్యం సంపాదించుకునే సామర్థ్యాన్ని కలగజేసేవాడు దేవుడే. మన కష్టార్జితాన్ని ఆశీర్వదించువాడు దేవుడే. ప్రార్థించు వారి కృపచూపులు ఐశ్వర్యవంతుడు. ఈ విధంగా చూస్తే మనం దేవుని యందు విశ్వాసం, పరిశుద్ధత, ప్రయాస, ఆయన ఆశీర్వాదం మన ఐశ్వర్యవంతులుగా చేస్తుంది. ఇక ఇరుగు పొరుగు వారిని చూసి మన పిల్లలు కూడా చేయాలి అని ఆలోచిస్తే దాని అర్థం ఏంటో తెలుసా? మనం అన్ని జనులకు వేరే జీవించాలి. కనుక ఈ వాక్యాన్ని వింటున్న చూస్తున్నటువంటి ప్రియమైన దేవుని బిడ్డలారా, హైందవ విశ్వాసం, హైందవ సాంప్రదాయం ఉన్న దీపావళి ఎందుకు చేస్తున్నారో క్రైస్తవునిగా నీకు నాకు అర్థమైతే, మనం కానీ మన పిల్లలు కానీ అటువంటి వెల చెల్లించి అన్య జనుల ఆచారములు దైవ వ్యతిరేకముగా బైబిల్ ఖండిస్తున్నటువంటి ఆ ఉత్సవాలలో, ఆ కార్యాలలో మనం పాలు పొందకుండా దేవుని దృష్టికి యోగ్యులుగా, మనుషుల దృష్టికి సాక్షులుగా ఉండగలుగుతాం. కాబట్టి పూర్తిగా క్రైస్తవ కుటుంబాలు, క్రైస్తవ పిల్లలు ఈ దీపావళిలో అనుసరించుటలో ఎక్కడైనా సరే వారు ఇన్వాల్వ్ అయితే అది ప్రభుకు అవమానం. లోకము నుంచి వేరే అన్యజనులకు వెలుగుగా, అనగా క్రీస్తు సాక్షులుగా మనం నిలబెట్టి దేవుడిచ్చిన విజయాన్ని మేము సిలువలో యేసు ప్రభు విజయము వలన, మరణం వలన నరకం మీద, నరకానికి సిద్ధపరచబడిన మార్గము మీద, నరకానికి ఈడ్చుకుని వెళుతున్న అపవాది అనేటువంటి వాడి యొక్క బలం మీద విజయము పొందాము అని ప్రకటించి ప్రభుని హెచ్చిద్దాం. ప్రభు దృష్టికి యోగ్యులుగా పవిత్రులుగా ఉందాం. Thank you. ఈ వీడియో మీకు నచ్చితే, ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే లైక్ చేయండి. ఇతరులకు కూడా ఆశీర్వాదకరంగా ఉంటుందంటే షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.